Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపర. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైనటువంటి నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ జగన్మాత గురించి, శక్తి తత్వాన్ని గురించి అనేకమైనటువంటి విశేషాలను మనం స్మరించుకుంటూ ఉన్నాం. అమ్మ ఎక్కడ ఉంటుంది? అమ్మవారు ఆమె నివాసం ఎక్కడ ఉంటుంది అంటే ప్రధానంగా చెప్పుకున్నాం, లలితారూపంలో ఉంటే అమ్మవారు మణిద్వీపంలో ఉంటుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని అమ్మవారిని పిలిచారు. మహా సింహాసనేశ్వరిగా సింహాసనాన్ని అధిరోహించి సమస్తమైనటువంటి బ్రహ్మాండాన్ని పరిపాలించేటువంటి దేవిగా మణిద్వీపేశ్వరిగా అమ్మవారు మణిద్వీపంలో కామేశ్వరుడితో కొలువై ఉంటుంది. సరే, తన మిగిలినటువంటి రూపాలతో మిగిలినటువంటి అంశాలతో దేవలోకాలలో ఉంటుంది, త్రిమూర్తులతో పాటు త్రిమాతలుగా ఉంటుంది. అంతేకాదు, ఈ సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవరాశులలో కూడా అమ్మవారి శక్తి స్వరూపం వల్లే ప్రాణశక్తి భాసిస్తున్నది అని అమ్మ తత్వంలో మనకి చెప్తూ ఉన్నది. బాగుంది. మానవులలో కూడా అమ్మవారున్నదా? మనుషులలో అమ్మవారున్నదా? స్త్రీలలోనే ఉంటుందా? పురుషులలో ఉండదా? ఉంటుంది. స్త్రీలలోనూ ఉంటుంది, పురుషుల్లోనూ ఉంటుంది. కానీ ఎక్కడుంటుంది? అద్దంలో చూసుకుంటుంటే అమ్మవారు కనిపించట్లేదే. మన ప్రతిబింబమే మనకు కనిపిస్తున్నది కదా. మనలో అమ్మవారిని ఎలా తెలుసుకోవాలి? ఎలా వెతుక్కోవాలి? అసలు ఎక్కడున్నది అమ్మవారు మనలో అని అంటే శంకరాచార్యుల వారు చెప్పారు, అమ్మవారు ప్రతి వ్యక్తి శరీరంలో కూడాను అమ్మవారు ఉంటుంది. ఎలా ఉంటుంది అమ్మవారు అంటే భుజంగాకార రూపేణ మూలాధారం సమాశ్రిత శక్తి కుండలినీ నామ బిసతంతు నిభా శుభ.
వామకేశ్వర తంత్రంలో చెప్పారు ఈ మాట. ఏమని చెప్పారు అనంటే, అమ్మవారు కుండలిని శక్తి స్వరూపిణిగా ఉంటుంది. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని ఏదైతే చెప్తూ ఉన్నామో, మానవ శరీరంలో పరమేశ్వరి శక్తి స్వరూపిణి అయినటువంటి భగవతి కుండలిని శక్తి స్వరూపిణిగా ఉంటుంది. ఎక్కడ ఉంటుంది ఈ దేవి అంటే మూలాధారం సమాశ్రిత, మూలాధార చక్రాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఎలా ఉంటుంది అమ్మవారు అంటే, శక్తి కుండలిని నామ బిసతంతు నిభాశుభ, కుండలిని శక్తి అనే పేరుతో ఉంటుంది. ఎలా ఉంటుంది ఆమె స్వరూపం అంటే, తామర తోడులో దారం ఎంత సన్నగా ఉంటుందో అంతటి సన్నగా మెరుపు తీగలాగా సర్పాకృతిని పొంది ఉన్నటువంటి దేవిగా కుండలిని శక్తిగా అమ్మవారి గురించి చెప్పారు. అంటే ఇక్కడ అమ్మవారు నిద్రాణ స్థితిలో ఉంటుంది. అంటే అమ్మవారు ప్రతి వ్యక్తి శరీరంలో కూడా మూలాధార చక్రంలో నిద్రాణ స్థితిలో ఉంటుంది. ఆ శక్తిని ఎవరైతే జాగృతపరుస్తారో అప్పుడు అమ్మవారి తత్వం వాళ్ళలో ఎలా గోచరిస్తుంది అనేటువంటి అంశాన్ని తెలుసుకోగలుగుతారు. అప్పటి వరకు ప్రతి వ్యక్తి కూడాను అమ్మ స్వరూపమే, కానీ అమ్మ స్వరూపం అనేటువంటి అంశం తెలుసుకునే స్థితి ఇంకా రాలేదు. తెలుసుకునే స్థితి రావాలి అని అంటే నిద్రాణమై ఉన్నటువంటి కుండలిని శక్తిని చైతన్యపరచాలి, జాగృతపరచాలి. ఏమిటి మూలాధార చక్రం అంటే ఏమిటి అసలు చక్రాలు ఏమిటి అని అంటే, మూలాధారం తథా స్వాధిష్టానం చ మణిపూరకం అనాహతం విశుద్ధాఖ్యం ఆజ్ఞాచక్రం విదుర్బుధాహ అని చెప్పినట్లుగా శరీరంలో ఆరు ప్రధానమైనటువంటి చక్రాలున్నాయి. ఏమిటి అనంటే కింద నుండి మొదలు పెడితే, అంటే వెన్నుపూస కింది భాగంలో నుండి మొదలు పెడితే మూలాధార చక్రం, దానిపైన స్వాధిష్టానం, దానిపైన మణిపూర చక్రం, మణిపూర చక్రం పైన అనాహత చక్రం, ఆ తర్వాత విశుద్ధి చక్రం, ఆ తర్వాత ఆజ్ఞాచక్రం, వీటన్నిటినీ దాటిన తర్వాత ఉండేటువంటి చక్రం సహస్రార చక్రము అని అన్నారు. అంటే ఇవన్నీ కూడా శరీరంలో ప్రతి వ్యక్తి శరీరంలో కూడా ఉంటాయి. ఇవి కంటికి కనిపించవు, ఎక్స్రేల్లో కనిపించవు, ఎంఆర్ఐల్లో కనిపించవు, స్కానింగ్లో కనిపించవు. మరి కనిపించాలంటే ఏం చేయాలి? సాధన చేయాలి. కేవలం శక్తిని ఆరాధించి తమలో ఉన్నటువంటి శక్తి తత్వాన్ని ఏ వ్యక్తి అయితే తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాడో, యోగ సాధన చేస్తాడో, యోగ మార్గంలో ముందుకు వెళ్తాడో, మంత్ర మార్గం ద్వారా ముందుకు వెళ్తాడో, తనలోని పరమేశ్వరీ తత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాసతో ధ్యానం చేస్తాడో ఆ వ్యక్తి ఈ సాధనలో ముందుకు వెళ్ళి మామూలు కంటికి కనిపించినటువంటి చక్రాలన్నిటినీ కూడాను దర్శించగలగటంతో పాటుగా మూలాధారాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతపరచటంలో అతడు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. అయితే ఆ మూలాధార చక్రంలో భుజంగాకారం అంటే సర్పాకృతిలో ఉన్నటువంటి పరమేశ్వరి శక్తి, కుండలిని శక్తి ఎందుకున్నది అక్కడ? అక్కడ ఉన్నటువంటి కుండలిని శక్తిని చైతన్యపరిస్తే ఏమవుతుంది? ఎక్కడికి చేరుతుంది? అసలు దీనికి తగినటువంటి మార్గం ఏమిటి? ఇన్ని చక్రాలు చెప్పారు, మూలాధారంలో ఉన్నదని చెప్తున్నాము. ఆశ్రయించి అమ్మవారు కుండలిని శక్తిగా, తర్వాత స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రం ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్తున్నాము. ఏమిటి, ఏం చేస్తుంది అమ్మవారి చక్రాలన్నింటిలో కూడా పైకెళ్తే ఏమవుతుంది అని అంటే శంకరుల వారు చెప్పారు చూడండి ఏం జరుగుతుందో. మహీం మూలాధారే కమపి మణిపురే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనో అపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. అమ్మవారున్నది మూలాధారంలో అమ్మవారు సర్పాకృతిలో నిద్రాణమై నిద్రించుతున్నటువంటి శక్తి స్థితిలో ఉన్నది. ఆ దేవిని కనుక చైతన్యపరచగలిగితే సాధకుడు లేదా సాధకురాలు, ఇక్కడ స్త్రీ పురుష భేదం లేరు, ఎవరైనా సాధించగలరు ఈ స్థితిని, యోగ స్థితిని. ఏం జరుగుతుంది అనంటే మూలాధార చక్రంలో ఉన్నటువంటి ఆ దేవి, మూలాధార చక్రం అనేటువంటిది మహీం మూలాధారే, మహీం అంటే భూమి యొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది ఈ మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రం నుండి ఉన్నటువంటి దేవి ఆ భూతత్వం కలిగి ఉన్నటువంటి మూలాధార చక్రాన్ని అక్కడి నుండి బయలుదేరి అమ్మవారు ఏం చేస్తుంది అంటే ఆ మూలాధార చక్రాన్ని ఛేదించుకొని, అంటే మార్గం ఏర్పరచుకోవాలి కదా. ఒక చక్రము, ఆ చక్రం నుంచి పైకి వెళ్ళాలి అంటే ఒక మార్గం కావాలి. నిద్రాణమై ఉన్నటువంటి దేవి సర్పాకృతిని ధరించి చుట్టలు చుట్టుకొని పడుకొని ఉంటుంది అక్కడ. అక్కడ నుండి పడగెత్తుతుంది. ఎత్తి పైకి వెళ్ళాలి అంటే ఒక మార్గం కావాలి. మార్గాన్ని చేసుకుంటుంది. ఎలా చేసుకుంటుంది? ఒక్కొక్క చక్రాన్ని ఛేదించుకుంటూ మార్గం చేసుకొని ఊర్ధ్వముఖంగా ప్రయా ప్రయాణం చేస్తూ ఉంటుంది, పయనిస్తూ ఉంటుంది. దానిలో మొదటగా భూతత్వాన్ని కలిగి ఉన్నటువంటి మూలాధార చక్రాన్ని ఛేదిస్తుంది. ఆ తర్వాత అక్కడితో ఆగలేదు. కమపి మణిపురే హుతవహం, అమ్మవారు మణిపుర చక్రాన్ని కూడా ఛేదిస్తుంది. ఆ మణిపుర చక్రం అనేటువంటిది కం అపి జలతత్వమును కలిగి ఉంటుంది. అంటే జలతత్వాన్ని కలిగి ఉన్నటువంటి మణిపుర చక్రాన్ని కూడా ఆమె ఛేదిస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తుంది? స్వాధిష్టాని, స్వాధిష్టాన చక్రముందు స్థితం ఉన్నటువంటి హుతవహం అగ్నితత్వమును ఛేదిస్తుంది. అంటే శరీరం పంచభూతాత్మకమైనటువంటిది. ఆ పంచభూతాత్మకమైనటువంటి తత్వం ఎలా ఉంటుంది అనంటే ఈ ఈ చక్రాల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది. ఈ ఈ చక్రాలలో ఉన్నటువంటి శక్తి పంచభూతాత్మకమైనటువంటిది. మొదట మూలాధారంలో భూతత్వము, తర్వాత మణిపూరకంలో జలతత్వము, స్వాధిష్టానంలో అగ్నితత్వమును, ఈ మూడిటిని చేరించుకున్నటువంటి పరమేశ్వరి హృదయస్థానానికి చేరుకుంటున్నది. చేరుకొని ఆ తర్వాత ఏం చేస్తుందో రేపు చెప్పుకుందాం. స్వస్తి.